నినాదాలు చేయండి, ఏమన్నా నినాదాలు
మీరు మాకు ఉద్యోగులకు మోసం చేస్తే ఒక రకం, ఉద్యోగస్తులకు మోసం చేస్తే ఒక రకం, చిట్ట చివరకు మనందరికీ బువ్వ పెట్టే రైతన్న విషయంలో కూడా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంటే ఈ ప్రభుత్వం కుళ్ళిపోయింది. నాకు ఏమనాలా? నేను చెప్పిన ఎన్నికల కంటే ముందు చెప్పిన మాటలు కోటలు దాటినాయి. పదహైదు నెలల కాలం జరిగింది. రైతుల విషయంలో మీరు చేసిన మేలేందో ఒక్కటి చెప్పగలరండి. మేము రైతు భరోసా కేంద్రం, రైతు భరోసా పథకం ద్వారా ప్రతి సంవత్సరం రైతులకు పంట పెట్టుకునే దానికి సహాయం చేస్తే పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు. పోయిన సంవత్సరం ఎగరగొట్టినారు. ఈ సంవత్సరం ఏమన్నా ఇచ్చినారా? ఐదు వేలు ఇచ్చినారు. ఇప్పటికి ఇరవై ఆరు వేలు ఇస్తామని చెప్పి పోయిన సంవత్సరం ఇరవై ఆరు వేలు ఎగరగొట్టి ఈ సంవత్సరం ఐదు వేలు ఇచ్చినారు. పండించిన పంటకు మద్దతు ధర ఇచ్చినారా? మామిడికాయలు రోడ్ల మీద బేసిరి, నిమ్మకాయలు రోడ్ల మీద బేసిరి, ఉల్లిగడ్డలు రోడ్ల మీద బేసిరి, మిరపకాయలు రోడ్ల మీద బేసిరి. పండించిన పంట మొత్తం తీసుకొచ్చి రోడ్ల మీద వేస్తా ఉంటే మీకు రోంతన్నా సిగ్గు లజ్జ అనిపించడం లేదా? పండించిన పంటకు మద్దతు ధర రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలా? గతంలో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఇచ్చినాడనే జ్ఞానం లేదా? మద్దతు ధర ఇచ్చేదానికోసం కొనుగోలు కేంద్రాలు మీరు ఏర్పాటు చేసినారా? చేయలే. సబ్సిడీతో పనిముట్లు ఇచ్చినారా? పరికరాలను, వ్యవసాయ పనిముట్లను పోయిన సంవత్సరం తూతూ మంత్రంగా ఒకరికో ఇద్దరికో ఇచ్చి ఈ సంవత్సరం పూర్తిగా ఎత్తిపెట్టినారు. వ్యవసాయ పనిముట్లను కూడా ఇలే. ఇన్సూరెన్స్ చేసినారా రైతులకు? ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటకు నష్టం జరిగితే నష్టపోకుండా ఉండడానికి రాష్ట్ర ప్రభుత్వమే జగన్మోహన్ రెడ్డి ఇన్సూరెన్స్ కట్టినాడు. మీరు కట్టినారా? ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినారా? రైతు భరోసా కేంద్రాల ద్వారా గ్రామీణ ప్రాంతంలో చివరి స్థాయి వరకు విత్తనాలు కానీ, ఎరువులు కానీ, మందులు కానీ, పురుగుల మందులు కానీ మీరు అందించగలిగినారా?
నీరు ఇవ్వలేరు, విద్యుత్ ఇవ్వలేరు, ఎరువులు ఇవ్వలేరు, మందులు ఇవ్వలేరు, పురుగుల మందులు ఇవ్వలేరు, పెట్టుబడి సాయం డబ్బు చేయలేరు, వ్యవసాయ పనిముట్లను ఇవ్వలేరు. పంట నష్టం జరిగితే ముప్పై దినాల్లో జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చినాడు, మీరు అది ఇయ్యలేరు. ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసేదానికి మీరే డబ్బు కట్టాలంటే అది కట్టలేరు. ఏ ఒక్కటి చేయకుండా రైతులను గాలి కొదిలేసి చివరికి యూరియా మూటలు కూడా బ్లాక్ మార్కెట్లో అమ్ముకున్నారు. జంపు చేతులలో మీ తెలుగుదేశం పార్టీ సొసైటీల ద్వారా మీ ఇష్టానుసారం అమ్ముకున్నారు. కేంద్ర ప్రభుత్వం మూట ఎనిమిది వందల రూపాయలు ఇస్తానంటే మీరు పెట్టే ఇండింటి చాలా తక్కువ పెట్టి రైతుల నోట్లు దుమ్ము కొట్టినారు. రైతుల యొక్క ప్రయోజనాలను పరిరక్షించడానికి మేము చేయబోయే ఉద్యమాలలో ఇది షాంపిల్ మాత్రమే, ఇది న్యూస్ రీల్ మాత్రమే, ట్రైల్ మాత్రమే, ఒక రీల్. ఇంకా ఇరవై ఐదు రీళ్ళ సినిమా ఉంది, ఇంకా చాలా కార్యక్రమాలకు ఆయన పిలిపిస్తాడు. మేము రైతుల కోసమైతే మాత్రం మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా పెట్టించుకునేదానికి సిద్ధంగా ఉంటాం. ఎటువంటి క్రిమినల్ కేసులు పెట్టినా పెట్టించుకునేదానికి సిద్ధంగా ఉంటాం. సత్యదానికైనా సిద్ధంగా ఉంటాం. మేము దెబ్బలు తినేదానికైనా సిద్ధంగా ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు రైతు ప్రయోజనాల కోసం బలిదానానికైనా సిద్ధమే.